హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమయ విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ధోండో కేశవ కర్వే నూట అరవై ఏడవ జయంతి నివాళి. ఆయన జీవిత విశేషాలని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. ఇక వినండి. ధోండో కేశవ కర్వే నూట అరవై ఏడవ జయంతి అంటే ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో జన్మించిన ఈయనకి ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ పద్దెనిమిది నూట అరవై ఏడవ జయంతి నివాళిగా మనం ఈ అంశాలని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన తెలుసుకుందాం. వీరు ధోండో కేశవ కర్వే గాంధీ గారి కన్నా పదకొండు సంవత్సరాల పెద్దవాడుగా పుట్టి నూట నాలుగు సంవత్సరాలు జీవించిన ఈయన్ను మహర్షి కార్వే అని పిలిచేవారు. వారి జీవిత విశేషాలని విందాం. ప్రముఖ సంస్కర్త, విద్యావేత్త, అధ్యాపకుడు, పద్మవిభూషణ్, భారతరత్న మహర్షి ధోండో కేశవ కర్వే. మహర్షి ధోండో కేశవ కర్వే పద్దెనిమిది ఏప్రిల్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో జన్మించి, అంటే నూట అరవై ఏడు సంవత్సరాల క్రితం జన్మించి నవంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల అరవై రెండులో అనగా ఆయన నూట నాలుగవ సంవత్సరంలో మరణించారు. భారతీయ సామాజిక కార్యకర్త, సంఘ సంస్కర్త, విద్యావేత్త ఈయన తన జీవితాంతం మహిళా సాధికారతకై కృషి చేశారు. వితంతువుల ఉద్ధరణకై పాటుపడ్డారు. భారతదేశంలో ప్రప్రథమ మహిళా విశ్వవిద్యాలయమైన ఎస్ఎన్డిటి మహిళా విశ్వవిద్యాలయాన్ని Shrimati Nathibai Damodar Thackersey S N D T Indian women's university అనే దాన్ని పంతొమ్మిది వందల పదహారులో ముంబైలో స్థాపించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన శత జయంతి సంవత్సరంలో భారత ప్రభుత్వం దేశపు అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నతో ఆయన్ను సత్కరించింది.
అభిమానులు ఈయన్ను అన్నా లేదా అన్నా సాహెబ్ అని పిలిచేవారు. ఆయన కుల నిర్మూలనకు, అంటరానితనం నిర్మూలనకు కృషి చేశారు. ఈయన ఈశ్వరచంద్ర విద్యాసాగర్, పండిత్ రమాబాయి వంటి సంస్కర్తల కృషి నుంచి స్ఫూర్తి పొందారు. కర్వే మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా ఖేడ్ తాలూకాకు చెందిన షేరావళిలో ఏప్రిల్ పద్దెనిమిది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిన జన్మించారు. ఈయన స్వస్థలం కొంకణ్ ప్రాంతంలోని మురుద్, అది రత్నగిరి జిల్లా నేడు. ఈయన తండ్రి పేరు కేశవ్ బాపున్న కర్వే, తల్లి లక్ష్మీబాయి. బాల్యం పేదరికంతో, ఆర్థిక ఇబ్బందులతో గడిచింది వీరికి. కర్వే ముంబైలోని విల్సన్ కళాశాలలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత ఎల్ఫిన్స్టోన్ కళాశాల నుండి గణిత శాస్త్రంలో బిఏ పట్టా పొందారు. గోఖలే, రానడే, దాదాబాయి నౌరోజీ వంటి వారితో పూనాలోని ఫెర్గూసన్ కళాశాలలో గణిత అధ్యాపకునిగా పనిచేశారు. ఒకసారి డెక్కన్ వార్షిక సదస్సు నిర్వహిస్తూ ఉండగా ముందు వరుసలో కూర్చున్న ఒకానొక విధవరాలను కార్యకర్తలు బలవంతంగా వెనక్కి నెట్టగా చూసి చెలించిన ఈ కేశవ కర్వే అది అమానుషం అని భావించి వితంతువుల రక్షణకు గాను సహకారం చేయుట ఆరంభించారు. అనాథ బాలికలకు, విధవలకు ఆశ్రమాన్ని నెలకొల్పి వారి వసతికి, జీవనోపాధికి సరిపడ్డ అవకాశాలు కల్పించారు. కర్వేకు పద్నాలుగేళ్ల వయసులో ఎనిమిది సంవత్సరాల బాలిక అయిన రాధాబాయినిచ్చి పెళ్లి చేశారు. కానీ వైవాహిక జీవితం ఇరవై ఏళ్లు నిండిన తరువాతనే ప్రారంభించారు. రాధాబాయి చిన్న వయసులోనే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మరణించింది. మొదటి వివాహంలో కర్వేకు ఒక కుమారుడు జన్మించాడు. ఆ రోజుల్లో సమాజంలో వితంతువుల కష్టాలు చూసి వితంతు పునర్వివాహాల గురించి కర్వే ఆలోచించారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో ఎనిమిదో ఏటనే వితంతువైన ఇరవై మూడేళ్ల గోదూబాయిని కర్వే వివాహమాడి సాంప్రదాయక మహారాష్ట్ర సమాజంలో ఒక ఉదాహరణగా నిలిచారు. ఆ రోజుల్లో దేవదాసి వ్యవస్థకు వ్యతిరేకంగా సదస్సు నిర్వహించారు. అనాథ బాలికలకు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో అనత్ బాలికాశ్రమాన్ని స్థాపించారు. మహిళలందరికీ విద్యను అందించి తమ సొంత కాళ్లపై జీవించేలా చేయాలని ఆయన ఆశయం. అందుకే మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. స్త్రీలకు ఉన్నతోద్యోగాలు కల్పించాలి, సామాజిక గౌరవం కల్పించాలి అని కేశవ కర్వే ఆయన చేత వ్రాయబడిన అనేక లేఖలు, వాటి వల్ల గాంధీ గారికి ప్రీతిపాత్రులయ్యాడు కర్వే. చేతిలో భిక్షాపాత్రను స్వీకరించి ప్రజల నుండి చందాలు స్వీకరించి పదిహేనుకు పైగా ప్రాథమిక పాఠశాలలు నిర్మించారు ఈ కర్వే. అనేక విశ్వవిద్యాలయాల ద్వారా మహామహోపాధ్యాయ వంటి బిరుదులతో గౌరవింపబడ్డారు కేశవ కర్వే. ఆయన చేస్తున్న సమాజ సేవకు గాను ప్రజలు ఆ రోజుల్లో ఆయన మహర్షి అనే బిరుదునిచ్చి గౌరవించారు. కర్వే కృషిని మనం గమనిస్తే పద్దెనిమిది వందల తొంభై మూడులో వితంతు పునర్వివాహ సంఘాన్ని స్థాపించారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో హిందూ విడో హోమును స్థాపించారు. పంతొమ్మిది వందల ఏడులో మహిళా విద్యాలయాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల పదహారులో ఎస్ఎన్డిటి మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల పదిలో నిష్కామ్ మఠ్ అనే దాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో మానవ సమానత్వం కోసం సమతా సంఘను స్థాపించారు. కర్వే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో యూరప్, అమెరికాల్లో పర్యటించారు. యూనివర్సిటీ స్థాపనకు విరాళాలు సేకరించారు. తన పర్యటనలో ఆయన ఆల్బర్ట్ ఐన్స్టీన్ను కలిశారు. కర్వే రెండు స్వీయ చరిత్ర రచనలను రాశారు. మరాఠీలో ఆత్మవృత్త అని అది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మరియు ఆంగ్లంలో లుకింగ్ బ్యాక్ అంటూ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆ రెండు పుస్తకాలు వారి స్వీయ చరిత్రకు సంబంధించినవి. అలాగనే కేశవ్ కర్వేకు అవార్డులు, గౌరవాలను పరిశీలిస్తే పంతొమ్మిది వందల యాభై రెండులో బెనారస్ హిందూ యూనివర్సిటీ చేత డీలిట్, పంతొమ్మిది వందల యాభై ఒకటి పూనా విశ్వవిద్యాలయం నుండి డీలిట్, పంతొమ్మిది వందల యాభై నాలుగు ఎస్ఎన్డిటి విద్యాలయం నుండి డీలిట్, పంతొమ్మిది వందల యాభై ఐదు పద్మవిభూషణ్, పంతొమ్మిది వందల యాభై ఏడు ముంబై విశ్వవిద్యాలయం నుండి ఎల్ఎల్డి, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది భారతదేశపు అత్యున్నత పురస్కారంగా భారతరత్న లభించింది. ఆయన గౌరవార్థం పూణేలోని కర్వే నగర్కు ఆయన పేరు పెట్టారు. ముంబైలోని క్వీన్స్ రోడ్డును మహర్షి కర్వే రోడ్డుగా పేరు మార్చారు. ఇలా వీరి గొప్పతనాన్ని ధోండో కేశవ కర్వే వారికి ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఈనాడు వారి నూట అరవై ఏడవ జయంతి సందర్భంగా వారికి నివాళి స్ఫూరకంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేష విశేషాల శీర్షికన ధోండో కేశవ కర్వే గారి జీవిత విశేషాలని మన కానమోకు కథావచనం శ్రోతలకు గాంధీ గారి కన్నా పదకొండు సంవత్సరాలు పెద్దవాడుగా పుట్టి నూట నాలుగు సంవత్సరాలు జీవించిన ఆయన జీవిత విశేషాన్ని ఈ తరం వారికి పరిచయం చేయటానికి లభించిన అవకాశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు ధోండో కేశవ కర్వే నూట అరవై ఏడవ జయంతి నివాళిగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.